और श्वास छोड़ते हुए धीरे से दोनों हाथों के नीचे लेके आइए। శ్వాస వదులుతూ చేతులను కిందకి తీసుకురండి. एक और बार इसका अभ्यास करेंगे. మరొకసారి అభ్యాసం చేద్దాం. श्वास लेते हुए हाथों को ऊपर की तरफ लेके जाइए. श्वास छोड़ते हुए हाथों के नीचे. శ్వాస వదులుతూ చేతులను సామాన్య తీసుకో సామాన్య స్థితిలో తీసుకురండి. విశ్రామం చేయండి. अब हम स्कंद चक्र क्रिया आसन का अभ्यास करेंगे. हाथों को बगल से कंधों के समानांतर लेके आइए. చేతులను భుజ సమానంగా తీసుకురండి. చెస్ట్ ముందుకు తీసుకురండి. धीरे से कोहनी को वृत्ताकार घुमाएंगे. ఎల్బోస్ మెల్లగా వృత్తాకారం తిప్పండి. నిదానంగా ఇంకో ఇంకొక.
ఆసనాలు వేయడం మొత్తం ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది. అలాగే.
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యోగా టీచర్లకి, అదేవిధంగా అన్ని స్కూళ్ళ యాజమాన్యాలకి, టీచర్స్కి కూడా యోగా చేసినటువంటి మ- మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
గుడ్ మార్నింగ్. అందరూ యోగా చాలా బాగా చేశారు పిల్లలందరూ. అలాగే ఈ యోగా కార్యక్రమాన్ని మీకు ఇక్కడ ఈ ఏర్పాట్లు చేసిన ఈ స్కూల్ టీచర్స్కి, యోగా టీచర్స్కి, అదేవిధంగా మిగతా నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము మన కోవూరు కాన్స్టిట్యున్సీలో లక్ష నలభై వేల మంది, రెండు లక్షల డెబ్బై వేల మంది ఓటర్లు ఉంటే లక్ష నలభై వేల మంది యోగాలో ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏడు వందల ఎనభై తొమ్మిది సెంటర్లలో మనం ఈ రోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ ఈ యోగా ప్రాక్టీస్ చేశాము. ఈ రోజుతో ఈ ప్రాక్టీస్ ఆపకుండా నిరంతరము యోగా స్కూల్స్లో కానీ, ఇళ్లల్లో కానీ, ఎక్కడైనా కానీ ప్రాక్టీస్ చేయాలని, భవిష్యత్తులో మీ ఆరోగ్యం బాగుండాలని, మనం అందరము కలిసి హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ని సీఎం గారికి, పిఎం గారికి అంకితం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. వెరీ గుడ్, చాలా బాగా చేశారు. ఇక్కడ అంతా పిల్లలకి అందరికీ బ్రేక్ఫాస్ట్ ఉంది. అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళండి.